ఈ మధ్య కాలంలో అట్లీ సినిమా హ్యాపెనింగ్స్ తోనే నెట్టింట ట్రెండ్ అవుతున్న allu arjun ఈసారి మాత్రం సరదా ట్రోలింగ్ తో అందరినీ నవ్విస్తూ నెట్టింట వైరల్ అవుతున్నారు. ఈ క్రమంలోనే ఓ ఈవెంట్ లో బన్నీ పక్కనే కూర్చున్న బాలయ్య స్టేజ్ పై ఓ క్రేజీ పాటకు పర్ఫార్మెన్స్ జరుగుతున్న టైంలో పదా మనం కూడా వెళ్లి డాన్స్ చేద్దాం అంటూ బన్నీ చేయి పట్టుకుని లాగబోయారు. దీంతో అవాక్కైన బన్నీ తన చేతిని వెనక్కి లాగేసుకుని నవ్వుతూనే బాలయ్యకు నో చెప్పేశారు. అయితే అప్పుడు ఈ వీడియో అంతగా వైరల్ కాలేదు. ఇక రీసెంట్ గా టంపాలో జరిగిన నాట్స్ ఉత్సవాల్లో సేమ్ అదే సీన్ రిపీట్ అయింది. అయితే ఇక్కడ ఈవెంట్ లో బాలయ్య బదులు బన్నీ పక్కన శ్రీలీల కూర్చుంది. అదే టైంలో స్టేజ్ పై మెగాస్టార్ అబ్బని తీయని సాంగ్ ప్లే అవుతోంది. అంతే, ఆ సాంగ్ విని ఒక్కసారిగా ఎగ్జైట్ అయ్యి పద పైకెళ్ళి డాన్స్ చేద్దాం అంటూ శ్రీలీలను అడిగేశాడు. దీంతో ఒక్కసారిగా షాక్ అయిన శ్రీలీల నవ్వుతూనే తన కళ్ళను పెద్దగా చేసి నో చెప్పేసింది. అయితే ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతూనే ఉంది. అయితే ఈ వీడియోలో allu arjun క్రేజీనెస్ ను పట్టేసిన కొంతమంది నెటిజన్లు గద్దర్ అవార్డ్స్ లో బాలయ్య బన్నీ వీడియోతో లింక్ చేసి నెట్టింట ట్రెండ్ చేస్తూ ఉన్నారు. బాలయ్య డాన్స్ చేద్దామంటే వద్దన్న బన్నీ శ్రీలీలతో మాత్రం డాన్స్ చేయడానికి రెడీ అయ్యాడంటూ సరదాగా ట్రోల్ చేయడం మొదలెట్టేశారు.